హలో అండి, welcome to my YouTube channel BhagyasWorld. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. చూడండి, రాత్రే వేసేసుకున్నాను ముగ్గులు, ఉదయం మళ్ళీ టైం సరిపోదని చెప్పేసి. కాకపోతే ముగ్గుల వరకు వేసి పసుపు కుంకుమ మళ్ళీ తెల్లారి చీకటితో వేసుకున్నాను. ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేనే వేసానండోయ్ ముగ్గులు, చూసి కూడా వేయలేదు, ఓన్గానే వేశాను. చూసేద్దామని ట్రై చేస్తా కానీ రావు, ఎందుకో చూడలేను, కాన్సన్ట్రేట్ చేయలేను నేను చూసి వేరే వాటి మీద. మైండ్లో వచ్చినవి వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. అన్నట్టు మీకు విషయం గుర్తుందా, నిన్న వీడియోలో చెప్పాను, ఈరోజు ఒక సర్ప్రైజ్ న్యూస్ చెప్తానన్నాను. ఎవరైనా గెస్ చేశారా ఏం చెప్తానా అని? ఇవాళ ఫస్ట్ తారీఖు, శ్రావణ శుక్రవారం, అన్నీ కలిసి వచ్చినాయి నాకు, మీకు కూడా అలా అనుకోండి. ఏంటంటే విషయం, ఈరోజు ఫస్ట్ తారీఖు నుంచి ఈ మంత్ ఎండింగ్ 31వ తారీఖు వరకు మన సబ్స్క్రైబర్సు ఇప్పుడు 228 మంది ఉన్నారు. 300 మంది అయితే కనుక సబ్స్క్రైబర్సు, సబ్స్క్రైబ్ చేసుకున్నోళ్ళు, వీడియో చూసినోళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, మేము లైక్ చేసామని చెప్పి ఏదో ఒక చిన్న కామెంట్ చేసి పెట్టండి నాకు. ఆ 300 మంది సబ్స్క్రైబర్స్ అయినాక నేను అందరినీ నోట్ చేసుకొని అందులో 5 మెంబర్స్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తా. చీట్లు వేసి అందులోంచి 5గురిని సెలెక్ట్ చేస్తా. ఆ 5గురికి స్పెషల్ గిఫ్ట్లు ఇస్తా కంపల్సరీ. ఫస్ట్ తారీఖు రోజు వీడియో తీస్తా అనమాట నేను. చిట్టీలు వేసేది, చిట్టీలు తీసేది అంతా వీడియో రికార్డ్ చేస్తాను. 5గురిని సెలెక్ట్ చేస్తాను. 5గురిని సెలెక్ట్ చేసి ఆ 5గురికి ఏదైనా గిఫ్ట్ ఆర్టికల్ కానీ యూజ్ అయ్యేది, లేదంటే డ్రెస్ are sari ఏదో ఒకటి మీకు గిఫ్ట్గా అయితే నేను ఇవ్వదలుచుకుంటున్నాను. ఎందుకు అంటే ఇందులో నా బెనిఫిట్ కూడా ఉంది, సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవ్వాలి, మనం ఛానల్ వ్యూస్కి వెళ్ళాలన్నమాట. అది నేను కొన్ని రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను, కానీ ఈరోజు రివీల్ చేద్దాము అని చెప్పేసి ఆగానన్నమాట. అందరూ ఈ శ్రావణ శుక్రవారం రోజు చూడండి ఎంత హడావుడి పడిపోతున్నామో మేము. ఆ అమ్మవారి ఆశీస్సులతో నేను అనుకున్నది జరగాలి, మీరు సబ్స్క్రైబర్సు పెరగాలన్నమాట, వ్యూస్ పెరగాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి. ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళు లైక్ చేయండి, లైక్ చేసి నాకు కామెంట్ చేయండి మేము లైక్ చేసామని. మీరు కామెంట్ చేసిన వాటికే నేను చీటీలు తీస్తాను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైతే కామెంట్ చేస్తారో లైక్ చేశాము అని, మీ లైక్ నాకు కామెంట్ చేయాలి. మిమ్మల్ని నేను చిట్టీలు వేసి తీస్తాను, అది ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తా, అందరి పేర్లు రాస్తాను, ఎన్ని లైక్స్ అయితే వస్తాయో అన్ని పేర్లు రాస్తాను. అందులో 5గురిని సెలెక్ట్ చేస్తాను, ఒకళ్ళిద్దరిని కూడా కాదు, 5గురిని సెలెక్ట్ చేస్తాను.
సరేనా మరి? చూడండి, అమ్మవారికి అయితే ఉదయాన్నే పొంగల్ పెట్టేసుకున్నాను. ఇంక ఇలా హడావుడి హడావుడిగా జరిగిపోయింది నాకు. పూజ మాత్రం బాగా జరిగింది. ఇంకా చెప్పండి మీరు, తప్పకుండా subscribe చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మీకు మంచి మంచి వీడియోస్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. మీరైతే కంపల్సరీగా ఈ నెల 31వ తారీఖు వరకు టైం టార్గెట్. నెక్స్ట్ మంత్ కూడా ఇదే రిపీట్ అవుతుందండి. నెక్స్ట్ మంత్ కూడా ఇదే రిపీట్ అవుతుంది. ప్రతి నెల ఫస్ట్ తారీఖు చిట్టీలు తీస్తాను, వీడియో తీస్తాను. మీకు మాత్రం గివ్ అవేలు అయితే ఇస్తాను కంపల్సరీ. ఏదో ఒక వస్తువు gift రూపంలో మీకైతే చేరుతుంది, అది గుర్తుపెట్టుకోండి. Thanks for watching. అందరూ ఒకసారి దండం పెట్టేసుకోండి. Thank you. Please subscribe.